How are you sir? Fine sir, thank you. మళ్ళీ ఈసారి బీజేపీ వస్తుందో రాదో కూడా ఎవరికి తెలియదు. ఒకవేళ రాకపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది, చరిత్రలో మిగిలిపోద్ది, మనం ఏం చేయలేకపోయాం మత మార్పు కేసునని దాన్ని బాగా రేపే అవకాశం ఉంది, ఫైనల్ అయ్యే అవకాశం కూడా ఉంది. మీరంతా కూడా ప్రార్థించండి. ఇది ఒక అత్యవసర సమాచారంగా మీరు భావించండి. ఓ రిలీజన్ కన్వర్షన్ కేసు के लिए क्या हो गया సార్?
अभी चल रहा है।
थोड़ा
నశించిపోతున్న ఆత్మల పట్ల భారము.
How are you sir? Fine sir, thank you. PraisETheLord. అందరికీ దేవుని పేరిట వందనాలు. ఈరోజు ఢిల్లీలో ఉన్నాము. నా పర్సనల్ పని మీద వచ్చాను సుప్రీంకోర్టుకి. సో వచ్చినప్పుడు మన పాత మిత్రులు కొంతమంది కలిశారు. సో రిలీజియన్ కన్వర్షన్ కేసు గురించి చెప్పారు. అయితే ఇన్ని రోజులు ఎలక్షన్ జరిగింది కదా 5 స్టేట్స్లో, రిజల్ట్ కూడా అయిపోయింది కదా, అందుకని కొంచెం దాన్ని సద్దుమణిచారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని కొంచెం పేటరేపుతున్నారు. సో జనవరి 9వ తేదీ ఫైనల్ హియరింగ్ వాయిదా ఉందన్నమాట. మీరంతా కూడా ప్రార్థించండి. ఇప్పటివరకు చాలామంది ప్రార్థించారు, కానీ ఒక్కసారికి ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మళ్ళీ రాబోయే 2-3 నెలల్లో ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉన్నాయి. సో ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ ఈసారి బీజేపీ వస్తుందో రాదో కూడా ఎవరికి తెలియదు. ఒకవేళ రాకపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది, చరిత్రలో మిగిలిపోద్ది, మనం ఏం చేయలేకపోయాం మత మార్పు కేసునని దాన్ని బాగా రేపే అవకాశం ఉంది, ఫైనల్ అయ్యే అవకాశం కూడా ఉంది. మీరంతా కూడా ప్రార్థించండి. ఇది ఒక అత్యవసర సమాచారంగా మీరు భావించండి. అయితే ఈ రోజు నుంచి కూడా సుప్రీంకోర్టు మొత్తం వింటర్ వెకేషన్ అనమాట. సో మళ్ళీ జనవరి 1 వరకు కూడా క్లోజ్. ఈ రోజు నుంచి ఫైలింగ్ ఉంటుంది కానీ హియరింగ్ ఉండదు. సో ఆల్మోస్ట్ క్లోజ్ అనమాట. సో మీరంతా ప్రార్థించండి. జనవరి 9వ తేదీ అద్భుతమైన రీతిలో రిజల్ట్ వచ్చేలాగా మీరంతా ప్రార్థించండి. ఓకే, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మీకు ఇంకా అనేకమైన నేను చెప్తాను. మీరందరూ బాగా గట్టిగా ప్రార్థించండి. ఎందుకు అంటే మీరందరూ ఒకటి తెలుసుకోవాలి, మన గవర్నమెంట్ మారేటప్పుడల్లా ఏదో ఒకటి ఒక హల్చల్ న్యూస్ తయారైపోతూ ఉంటుంది. సో బీజేపీ గవర్నమెంట్ మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చిద్దో ఫామ్లోకి రాదో, అందుకని ఏదో ఒకటి చేయాలి అని నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మత మార్పిడి కేసు ఆ చట్టాలు అందరికీ సమానమైన హక్కులు ఉండేలాగా జడ్జిమెంట్ వచ్చేలాగా మీరంతా ప్రార్థించండి. ఎందుకంటే బీజేపీ నెక్స్ట్ టైం వస్తుందో రాదో ఎవరికి తెలియదు, అనుకోకుండా పోయినా పోవచ్చు. మేబీ సెంటర్లో అందరికీ సమానమైన ఒక మంచి ప్రభుత్వం వస్తే మంచిది. కానీ ఈ ప్రభుత్వం పోయేలోపు అయితే ఏదో ఒకటి చేసి వెళ్ళిపోద్ది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని చాలా బలంగా ప్రార్థించండి. జనవరి 9, 2024 అనేక మందికి షేర్ చేయండి, స్టేటస్లో లింకును పెట్టండి. Okay, thank you. Praise the Lord.
समझ में नहीं आ रहा है कि सच्चाई को दबाना क्यों चाहना। अगर मुस्लिम पक्ष को इस बात पे भरोसा है कि जो जन्मभूमि है वो जन्मभूमि नहीं है बल्कि एक मस्जिद है, तो वहाँ कोर्ट कमिश्नर अपॉइंट हो जाए या एएसआई का सर्वे हो जाए, वहाँ कार्बन डेटिंग हो जाए, कुछ भी हो जाए, फर्क क्या पड़ेगा। डिस्ट्रिक्ट कोर्ट में वो विरोध कर रहे हैं, नहीं अब कोर्ट कमिश्नर के अपॉइंटमेंट, डिस्ट्रिक्ट कोर्ट ऑर्डर कर दिया, हाई कोर्ट भागे। बलात्कारी थे, लुटेरे थे, आक्रांता थे,
नहीं, उनको पता नहीं होगा ना कि भैया ये भारत स्वतंत्र भी होगा और इस तरह का।
लेकिन एक बात अच्छी थी कि जितने उन्होंने मठ मंदिर तोड़वाए उसका उन्होंने खुद भी 1 2 3 और तारीख सहित उसमें लिख दिया, किसने किसको ऑर्डर दिया तोड़ने का वो भी लिखा हुआ है, किसने तोड़ा ये भी लिखा हुआ है, और कब तोड़ना शुरू हुआ कब तोड़ना खत्म हुआ ये भी लिखा हुआ है, ये उन्होंने खुद ही लिखवाया हुआ है।
आप कह रहे हैं कि अब समय आ गया, वक्त आ गया, वक्त 2024 से पहले ही आ रहा है कि चुनाव के नजदीक नजदीक आ रहे हैं तो इसी तरह के धार्मिक आस्थाओं से जुड़े हुए सब्जेक्ट ऊपर आ रहे हैं।
देखिए, मेरा ये मानना है कि लोग कहते हैं कि देश सरकार चलाती है और ये चलता है, मैं तो आस्तिक हूँ, मैं भगवान को मानता हूँ और सबसे ऊपर वो बैठे हुए हैं, भगवान कृष्ण बैठे हुए हैं, भगवान विष्णु बैठे हुए हैं। मुझे लगता है भगवान कृष्ण ये कह रहे हैं ये जो हमारे जन्म स्थान पे अवैध निर्माण हो रखा है इसको हटाया जाए और यहाँ पे अयोध्या की तरह एक भव्य मंदिर बनाया जाए। और ये केवल हमारी इच्छा नहीं है, पूरी दुनिया में सबसे ज़्यादा जो पूजा होती है भगवान कृष्ण की पूजा होती है। इस्कॉन टेम्पल पूरी दुनिया में फैला हुआ है, कृष्ण के भक्त पूरी दुनिया में फैले हुए, सबका ये कहना है अब यहाँ से अवैध निर्माण हटाया जाए, अवैध ढांचा हटाया जाए। और एक बात और भी बता दूँ, once a temple always a temple, मंदिर कभी खत्म नहीं होता है। आप किसी पेड़ के नीचे एक शिवलिंग स्थापित कर दीजिए, आंधी आए पेड़ टूट गया, लेकिन मंदिर की जो पवित्रता है वो खत्म नहीं होती। वैसे ही जैसे पेड़ टूटने के बाद, पीपल का पेड़ टूटने के बाद या नीम का पेड़ टूटने के बाद जो वहाँ पे कोई मूर्ति है उसकी पवित्रता खत्म नहीं होती, ऐसे ढांचा बदल देने के बाद किसी स्थान की पवित्रता खत्म नहीं।
वो तो ठीक है, लेकिन मुस्लिम पक्ष का कहना कि जो मामला सेटल हो गया, आप हर मस्जिद को खोद के निकालेंगे मंदिर वहां पर, तो
नहीं, हम सबको नहीं कह रहे, हम तो ये कह रहे हैं कि जिनको बाबर हुमायूं तुगलक गजनी गोरी ने बाकायदा अपने रिटर्न में लिखवाया हुआ है फिर उनको वापस कर दो। तो
ये भी लिस्ट मुझे लगा 100 से ज्यादा।
हाँ, 100 के आसपास है। अब बड़ी सीधी
वो रिलीजन कन्वर्शन केस के लिए क्या हो गया सर?
अभी चल रहा है।
थोड़ा।
బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును.
ప్రవచనములు నెరవేరుచున్నవి, క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ప్రవచనములు నెరవేరుచున్నవి, క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ఈ జీవితం స్థిరమని నమ్మకు, నీ జీవితం స్థిరమని నమ్మకు. ఈ లోకం శాశ్వతము కాదు, ఈ లోకం శాశ్వతము కాదు. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకు.